ఎడతెరిపి లేకుండా పన్నెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా ఏలూరు నగర ప్రజలు ఇళ్లల్లో చెత్త రోడ్ల మీద వేయకుండా మరియు ప్రతిరోజు తినే ఆహారంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, తమ్మిలేరు వెంబడి నివసించే కుటుంబాల వారు అప్రమత్తంగా ఉండాలని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు సూచన మేరకు వరుసగా ఎనిమిదవ రోజు కూడా విజయవాడ వరద బాధితులకు ఉదయం టిఫిన్, మధ్యాహ్న భోజనాన్ని నగరపాలక సంస్థ తరపున పంపడం జరిగిందన్నారు. నగరపాలక సంస్థల నుండి సుమారు నాలుగు వందల యాభై మంది శానిటేషన్ సిబ్బంది విజయవాడ వరద బాధితుల ప్రాంతాల్లో పనులు నిర్వహిస్తున్నారన్నారు. అందువల్ల ఏలూరు నగరంలో శానిటేషన్ పనివారు తక్కువగా ఉండడం కారణంగా చెత్త సేకరణకు ఒకరోజు రాకపోయినప్పటికీ కూడా ప్రజలు చెత్తను రోడ్ల మీద వేయకుండా ఇళ్లల్లోనే ఉంచి మున్సిపల్ సిబ్బంది వచ్చిన రోజు వారికి అందజేసి సహకరించాలని కోరారు. వర్షం రెండు రోజుల్లో విజయవాడలోని రోడ్లన్నీ యథాస్థితికి వస్తాయని ఈ సందర్భంగా వారు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కష్టాన్ని చూసి ప్రజలు చలించిపోతున్నారన్నారు. ఆయనకు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి ప్రజలకు సేవ చేసే శక్తిని కలుగజేయాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, జున్నూరు కనక నరసింహారావు, ఈదుపల్లి పవన్, మున్సిపల్ ఎంఈ కొండలరావు, ఏఈలు రఫీ, సాయి తదితరులు పాల్గొన్నారు. దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న Shri K V Lakshminarayana filling station వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం గత ఎనిమిది రోజుల బట్టి కూడా విజయవాడ విజయవాడ నగరపాలక సంస్థలో ఉత్పన్నమైనటువంటి జల ప్రళయానికి సంబంధించి ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ నుంచి కూడా అన్ని రకాలుగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వర్క్ చేస్తూ ఉన్నాం. పారిశుధ్య కార్మికులను కానివ్వండి, ఇతరత్ర స్టాఫ్ను కానీ అందరినీ కూడా అక్కడ మొబిలైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రోజుకి ఇరవై ఐదు వేల మంది చొప్పున బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా మూడు ఇరవై ఐదు వేలు చొప్పున పంపించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా మాకు ఇక్కడ స్థానికంగా గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ చక్కగా యంత్రాంగాన్ని అందరికీ కూడా సపోర్ట్ ఇస్తూ మంచిగా ఈ వర్క్ అంతా కూడా ఫ్రూట్ఫుల్ గా కంప్లీట్ అయ్యేటట్టు అందరం కూడా సమన్వయంతో కలిసి ముందుకెళ్తూ ఉన్నాం.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం గత ఎనిమిది రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మంత్రివర్యులు, చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా విజయవాడకి వచ్చినటువంటి వరదల్లో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి అహర్నిశలు కూడా కష్టపడుతూ ఉన్నారు. మరి రోజు రోజుకి పరిస్థితి కూడా చక్కబడుతూ ఉన్నది. ఇంకా మూడు రోజుల్లో యథాస్థితికి వచ్చేటటువంటి అవకాశం. మరి ఏలూరు నగరానికి వస్తే గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు మరి గౌరవ కమిషనర్ గారు, మరి కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కూడా మరి ఉదయం నుంచి రాత్రి వరకు మూడు షిఫ్ట్ల కింద డ్యూటీలు వేసుకొని మరి ఆహారాన్ని విజయవాడ వరద బాధితులకు పంపించడం జరుగుతుంది. రోజు ఉదయం మార్నింగ్ పదిహేను వేల మందికి, అట్లాగే మధ్యాహ్నం భోజనం ముప్పై వేల మందికి, సాయంత్రం ముప్పై వేల మందికి, సుమారు అరవై డెబ్బై వేల మందికి ప్రతిరోజు కూడా ఈ ఆహారాన్ని తయారు చేసి విజయవాడ పంపించడం జరుగుతుంది. మరి ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా ఆహార నిశలు కూడా కష్టపడుతున్నారు. మరి ప్రత్యేకించి శానిటేషన్లో పనిచేస్తున్నటువంటి ఐదు వందల మంది మరి విజయవాడ పంపించడం జరిగింది అక్కడ శానిటేషన్ మెరుగుపరచడానికి. మరి మిగిలినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అది ఏలూరు అంతా కూడా చూడాలి కాబట్టి ఏలూరు ప్రజలందరూ కూడా కొంచెం సమన్వయం పాటించాలి. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు విజయవాడ వెళ్ళారు కాబట్టి ఇక్కడ మిగిలినటువంటి వాళ్ళు పనిచేసేటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి ఇళ్లలోంచి వచ్చినటువంటి వ్యర్థాలు కానివ్వండి, లేకపోతే వేస్ట్ కానివ్వండి, వాళ్లే భద్రపరుచుకొని మరి రోజు విడిచి రోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి వచ్చేటువంటి శానిటరీ సిబ్బందికి ఇబ్బంది ఇబ్బంది కలగకుండా మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే వర్కర్స్ తక్కువ ఉన్నారు, వానలు పది పన్నెండు రోజుల నుంచి ఎడతెరపు లేకుండా పడుతూ ఉన్నాయి. మరి ఇంట్లో పిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, ఎవరు వాళ్ళు ఎవరు కూడా అనారోగ్యాలు పాలవ్వకుండా మీ ఇంట్లో వచ్చేటువంటి చెత్తను కానివ్వండి, వ్యర్థ పదార్థాలను మీరే కొంచెం జాగ్రత్త చేసుకొని మరి కార్పొరేషన్ సిబ్బందికి సహకరించాలి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు తీసి పక్కన పెట్టినటువంటి వాళ్ళకి అప్పచెప్పినట్లయితే మరి ఇంకా నాలుగైదు రోజులు ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందిని కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని నగరపాలక సంస్థకి మరి సహకరించాలి. మరి లైట్ల విషయంలో కానివ్వండి, వాటర్ విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా, కమిషనర్ గారు మేమందరం కూడా ఏలూరు నగర ప్రజలకు ఎక్కడా కూడా మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా, అట్లాగే శానిటేషన్ విషయంలో వాళ్ళని ఎక్స్ట్రా పని, ఎక్స్ట్రా టైము వాళ్ళ చేత పని చేపిస్తూ, మరి అట్లాగే స్ట్రీట్ లైటింగ్, ఈ లైట్లు కూడా ఎక్కడా కూడా ఆగకుండా వాన పడుతున్నా కానీ మరి అప్రమత్తం చేసి ఏలూరు నగర ప్రజలకి ఇబ్బంది లేకుండా మరి మేమందరం కూడా కష్టపడుతున్నాము. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మరి మాకు కూడా నగరపాలక సంస్థకి కూడా మీరు ప్రజలందరూ కూడా మరి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలాంటి విపత్తులో చంద్రబాబు నాయుడు గారు మరి అహర్నిశలు కూడా కష్టపడుతున్నారు. ఆయనకి రాష్ట్ర ప్రజల్ని రాష్ట్ర ప్రజల కోసం బాగా కష్టపడే శక్తి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.